బాబాజీ అనే వ్యక్తి, ఆయన వయసు ఇరవై నాలుగేండ్లు, అక్కడ ఏదో కూలి పని చేసేదానికి కదిరి నయానా పెట్రోల్ బంకులో పని చేస్తుండగా అక్కడ ఏమి జరిగిందో ఏమో కానీ మాకు తెలియదు. వానికి ఎంత చెప్పినా నాకు తెలియదు నాకు తెలియదు తాత అని చెప్పినాడు నాతో కూడా. ఆ ఆడ మేనేజర్ గారు ఏదో పిల్లనాయనలు పట్టుకొని బాయ్ పంపు బాయిలు పట్టుకొని వాళ్ళని ఏదో మిస్కెట్ చేసి ఆయనే కొట్టేసి వీళ్ళపైన నింది వేసి కట్టేసి కొట్టడము చాలా అన్యాయము. వెంటనే ఆ మేనేజర్ గారిని కఠినంగా శిక్షించి ఆయన బాబాజీకి ఆయన నుండి అపాలన చెప్పించి న్యాయం జరగాలని మా దూదేకుల సంఘం అంతా ఏకంగా ర్యాలీతో వచ్చి పోలీస్ స్టేషన్లో రాష్ట్ర అధ్యక్షుడు బాజీ గారి ఆధ్వర్యంలో నల్ల చెరువులో ర్యాలీ జరపడం జరిగింది.
బాజీ గారు బాజీ గారు ఆధ్వర్యంలో
ఆయన ఆదేశాల ప్రకారమే మేము ర్యాలీ చేసినాము. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము. వెంటనే మేనేజర్ గారిని ఆడ కొట్టిన
రాయలసీమ అధ్యక్షుడు మైదీన్ బాషా కూడా వచ్చారు.
రాయలసీమ అధ్యక్షుడు మోదీన్ భాషను పంపినారు రాష్ట్ర అధ్యక్షుడు. ఆయన ఆధ్వర్యంలో కూడా మేమందరం కలిసి దూదేకుల సంఘము ర్యాలీతో వచ్చి పోలీస్ స్టేషన్లో సత్యసాయి జిల్లా అధ్యక్షుడు నబిరసులు వీళ్ళందరినీ కదిరి అధ్యక్షుడు అల్లిపీరా వీళ్ళందరూ ఆధ్వర్యంలో మేము ర్యాలీ చేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ జరగాల్సి వచ్చింది.
సత్యసాయి జిల్లా అధ్యక్షుడు నబిరసులు, కదిరి అధ్యక్షుడు అల్లిపిర.
వెంటనే అక్కడ చేసిన బా బాబాజీని హింసించిన వాళ్ళని, ఆ కట్టేసి కొట్టిన వాళ్ళని వెంటనే మేనేజర్ను వెంటనే ఆయనకు ఎంత కావలసిన శిక్ష వేసి అతని నష్టపరిహారం కూడా వానితోనే వసూలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దూదేకుల సంఘం అందరికీ నమస్కారం వివరిస్తున్నాను.